రండి. ఏ హెల్ప్ కావాలన్నా సార్ కంపల్సరీ చేస్తారు మీకు. సంబంధించి ఏంజెల్ అకౌంట్ సార్ ఇది. ఎస్పెషల్లీ మన లేడీస్ కోసం. మినిమం 5000 బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే ఇవన్నీ తీసుకుంటే మీ ఎడ్యుకేషన్ లోన్ కానీ, నెక్స్ట్ మీకు ఏమన్నా వెహికల్ లోన్ కావాలన్నా, హౌసింగ్ లోన్ కావాలన్నా, ఇవన్నీ మొత్తం ప్రొడక్ట్స్ ఉంటాయి సార్.
చూపిస్తాను. ఈ కెనరా బ్యాంక్ సర్కిల్ ఆఫీస్ తిరుపతి నుండి వచ్చిన ఆదేశాల ప్రకారం మనం door to door campaign conduct చేస్తున్నాము. దీని ప్రకారం బ్యాంకింగ్ సేవలు వాళ్ళ ఇంటి దగ్గరికే చేర్చే విధంగా మనం అందిస్తున్న సేవలన్నీ జనాలకి తెలియపరచడం, ఇది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. వీటితో పాటుగా ముఖ్యంగా ఆడవారి కోసం ఏంజల్ అకౌంట్ని కెనరా బ్యాంక్ లాంచ్ చేసింది. దీని ప్రకారం ఏంటంటే, 5,000 రూపాయలు మినిమం బ్యాలెన్స్ మనం మెయింటైన్ చేసినా సరే, ఒక అకౌంట్లో, ఏంజల్ అనే అకౌంట్లో 5,000 రూపాయలు మినిమం బ్యాలెన్స్ మనం పెట్టుకున్నా సరే, వాళ్ళకి 3 లక్షల దాకా మనం క్యాన్సర్ కేర్ ఇన్సూరెన్స్ ఇస్తున్నాం అనమాట. దీంతో ఇది మాత్రమే కాక వాళ్ళకి ఇదే అకౌంట్లో వేరే వేరే సదుపాయాలు కూడా ఉన్నాయి. ఇది ఈ అకౌంట్ యొక్క ముఖ్య ఉద్దేశం లాభాపేక్ష కాకుండా ఒక సామాజిక సేవని మనసులో పెట్టుకొని ఇది లాంచ్ చేసిన ప్రోడక్ట్ అన్నమాట. దీని గురించి ఒక అవగాహన కల్పించడానికి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము, మిగతా సేవలతో పాటుగా.